ఏజ్కి తగ్గట్టు.
మీకేమర్థమైందండి సినిమా మొత్తం చూసాక?
సినిమా మొత్తం చూసాక ఇలాంటి రోల్స్ అయితే వెంకటేష్ గారే చేయాలని నాకు అర్థమైంది. వెంకటేష్ గారు ఏజ్కి తగ్గట్టు చేశారు రోల్. అవేవో డాన్సులు, గాల్లో ఎగిరి కొట్టడాలు అయితే లేవు, భూమి మీద నుంచొని కొట్టారు ఆయన.
మీకు బాగా నచ్చిన సీన్ ఏంటి?
బాగుంది. బాగా నచ్చిన scene is all daughter. Whenever Venkatesh గారు ఆయన కూతురుతో ఎప్పుడైతే కనిపించారో ఆ సీన్స్ అన్నీ the best. Because ఆయన సెంటిమెంట్ వెంకటేష్ గారు తప్ప ఇంకెవరు పండించగలుగుతారు, ఇంకెవరు చేయలేరు అలాంటి సెంటిమెంట్. చాలా అది ఆ సీన్స్ మీనింగ్ఫుల్గా ఉన్నాయి అండ్ మీనింగ్ఫుల్గా ఉన్నాయి. ప్లస్ ఆయన రిలేషన్ ఆయన డాటర్తో, ఆ డాటర్ని ఎలా కాపాడతారు ఆ మెడికల్ ప్రాబ్లం నుంచి. It's about that.
ఈ సినిమాలో వెంకటేష్ గారు సైకోలా ఉన్నారని చెప్పి విన్నావు, నిజమేనా?
సైకో పేరు, బట్ యాక్చువల్లీ సైకోలో ఉన్నారా వెంకటేష్ గారు?
No, సైకో కాదు, it is not psycho, name is like that.
no, ఆయన పేరు నుంచి అలా వచ్చింది. సైంధవ్ కోనేరు పూర్తి పేరు. సో సైకో అలా కలుపుకున్నారు అంతే.
అలా పెట్టారు.
డైరెక్టర్ కూడా శైలేష్ కోలను కదా, సైకో ఎలా కలిపాడో డైరెక్టర్ బ్రాండింగ్ అక్కడ హీరో కూడా అలానే సైకో అని కలిపేసుకున్నారు. కానీ but actually no, he's not at all psycho, matured character ఇది.
వెంకటేష్ ఫ్యామిలీ హీరో కదా, ఒకేసారి ఇలా మాస్ యాక్షన్ కి కనిపించేసరికి ఎలా అనిపించింది?
అవును, ఇది మాస్ కాదు, యాక్షన్ మూవీ.
ఓకే.
మాస్ ఆడియన్స్కి మాత్రమే నచ్చుతుందని అనట్లేదు, but it's an action movie, meaningful action movie. అవును, ఫ్యామిలీ ఆడియన్స్కి వాయిలెన్స్ ఉంది కాబట్టి నచ్చకపోవచ్చు, నాకు తెలీదు. అంటే వాయిలెన్స్ ఉంటే వాయిలెన్స్ నచ్చదు అనుకున్న వాళ్ళకైతే నచ్చదు.
అంటే ఆ స్టోరీకి తగ్గట్టుగా ఉంది వాయిలెన్స్ అది.
బట్ ఆ స్టోరీకి మరి ఆ వాయిలెన్స్ కావాలేమో.
అంటే చిన్నపిల్లలు రావచ్చా? బాగా వైలెన్స్ ఎక్కువ.
లేదండి, నా కూతురు అయితే భయపడింది వచ్చి.
అవునా? చిన్నపిల్లలు కష్టమా?
తను 8 ఏళ్ళు, అమ్మో అమ్మో మధ్య చాలా మటుకు ఉంది violence. It's complete action movie.
Venkatesh Babu అంటే నీకు ఫ్యామిలీస్ అలానే చిన్న కామెడీ ఎక్కువ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి వస్తారు.
అవును, బట్ ఆ డాటర్ సెంటిమెంట్ వల్ల ఫ్యామిలీ ఆడియన్స్కి కూడా చాలా నచ్చుతుంది. ఆయన ఎంత దూరం వెళ్ళగలుగుతారు ఆ కూతుర్ని కాపాడుకోవడం కోసం అనేది సినిమా. సో డెఫినెట్లీ ఆ యాంగిల్ మాత్రం నచ్చుతుంది ఆడియన్స్కి.
ఆదిరెడ్డి గారు ఉన్నారు కదా,
విలన్ యాక్టింగ్ ఎలా ఉంది మేడం? విలన్ యాక్టింగ్
విలన్ యాక్టింగ్ అదే కొంచెం విలన్లో కామెడీ షేడ్స్ ఉంటాయి కదా, అప్పుడు మీరు కొంతమంది బాలీవుడ్ విలన్స్ చూస్తారు, కొంచెం కామెడీ షేడ్స్ ఉంటుంది, but they are very dangerous. అలా విలన్ నవాజుద్దీన్ సిద్దికీ గారు
ఎలా?
సంక్రాంతికి ఫ్యామిలీతో చూడొచ్చా?
బాగా చేశారు. ఆయన వెరీ గుడ్ యాక్టర్ is బాలీవుడ్లో, కానీ యా ఇక్కడ కూడా చాలా బాగా చేశారు. కొంచెం కామెడీ చాలా వెంకటేష్ని మించి అయితే ఎవరు చేయలేదు. కొంచెం కామెడీ ఎక్కడైతే కావాలో ఆ విలన్ నుంచి అక్కడ పండించారు. ఆయన రోల్కి ఆయన న్యాయం చేశారేమో అంతే. BGM is very nice. అడిగారు, వెరీ గుడ్. బీజిఎం గురించి కొన్ని కొన్ని మూవీ అంటే సీన్స్లో సస్పెన్స్ రివీల్ అవుతున్నప్పుడు బీజిఎం బాగా వర్కౌట్ అయింది.
ఎమోషనల్ సాంగ్స్
నేను 3 ఇస్తాను, 3.5 ఇచ్చేదాన్ని. బట్ వాయిలెన్స్ ఉంది అంటున్నారు ఇప్పుడు మీరు అడిగాక నాకు అనిపిస్తుంది నిజమే వాయిలెన్స్ అయితే ఉంది. నేను ఎంజాయ్ చేశాను, but I don't know if everybody will enjoy.
అంటే ఘర్షణ అట్లాంటి
Otherwise 3 Gharshana, yes exactly ఘర్షణ లాగా ఉంది.
సంక్రాంతికి హిట్ పడ్డట్టే.
ఆ ఘర్షణ ఫీల్ వచ్చింది మధ్యలో నాకు. ఘర్షణ సినిమా చూసినప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంటే ఎగ్జాక్ట్లీ ఇలానే అదే బ్యాక్గ్రౌండ్తో అదే ఘర్షణలో మీకు మీనింగ్ఫుల్గా అనిపించింది కదా ఆయన ఫైట్ చేసినప్పుడు, ఇక్కడ అంతే. It is meaningful why he did అంత యాక్షన్ అంత వాయిలెన్స్ ఎందుకు అంటే అది అవసరం సినిమాకి.
కూతురు కోసం అంత వైలెన్స్ అవసరం, కూతురు కోసం అంత వైలెన్స్ అవసరం, వైలెన్స్ చేసి
కూతురు కోసం కాబట్టే కదండి కావాలి, తండ్రికి కాకపోతే ఇంకెవరికి ఉంటుంది కూతురు మీద.
మీరు ఎక్కడికైనా
కూతురు సెంటిమెంట్ తన కోసమే సినిమా అంతా.
ఆయన ఒక ఎమోషనల్ సాంగ్ బాగా ఏడిపించాడు అనేసి, ఏడుస్తూ నవ్వుతాడు అని.
అవునవును అవును. ఏడుస్తూ నవ్వుతాడు. క్లైమాక్స్లో అయితే విశ్వరూపం చూపిస్తారు వెంకటేష్ గారు. అండ్ అంత ఏడుపు no actor can cry like that. అంత కంఫర్టబుల్గా కెమెరా ముందు అంత జీవించి ఏడవడం అది ఓన్లీ వెంకటేష్ గారి వల్లే కుదురుతుంది.
ఆర్టిస్ట్ ఆర్యన్ గారు కూడా ఉన్నారు.
ఆర్య గారు ఉన్నారు, అంటే ఉన్నారు, వెంకటేష్ గారికి ఫ్రెండ్ లాగా చేస్తారు. Yeah,
ఓవరాల్గా సంక్రాంతి రేస్లో
హిట్ కొట్టినట్టేనా?
it is nice, it is nice. Yes yes and yes. అసలు ఎక్కడ బోర్ కొట్టలేదు. Very engaging action movie. But yeah, movie మొత్తం యాక్షన్ ఉంటుంది మీకు. మూవీ మొత్తం అవే ఉంటాయి, వైలెన్స్, ఫైట్స్, పాప, వైలెన్స్, ఫైట్స్, పాప. బట్ బాగుంది, బోర్ కొట్టలేదు.
హీరోయిన్ పెద్ద క్యారెక్టర్ లేదు.
ఉందండి, ఉంది ఉంది, హీరోయిన్కి ఉంది. శ్రద్ధా శ్రీనాథ్ కదా హీరోయిన్, తను చాలా బాగా చేస్తుంది.
ఓవరాల్గా రేటింగ్ ఎంత?
శ్రద్ధా శ్రీనాథ్కి క్యారెక్టర్ ఉంది. అండ్ తను చాలా డీటెయిల్డ్. మీరు ఒక్కొక్క ఇమోషన్ కూడా తను మాట్లాడకపోయినా ఇమోషన్ కనిపిస్తుంది తన ఫేస్ మీద. తను మాట్లాడితే ఇక్కడ ఇలా నరం కూడా ఇలా బయటకు వస్తుంది తను అలా యాక్టింగ్ చేస్తే. మీరు అబ్జర్వ్ చేయండి, సినిమాలో చాలా బాగా చేసింది.
Overall rating
Simple acting. Overall rating 3 అండి.
మేడం, సినిమా ఎలా అనిపించింది మీకు?
సినిమా చాలా బాగుందండి.
సినిమా వెంకటేష్ యాక్టింగ్ ఎలా అనిపించింది?
వెంకటేష్ గారు చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ he has come back with his original దీంతో చాలా బాగా అనిపించింది మాకు.
స్టోరీ ఏంటి మేడం?
స్టోరీ బాగుందిలేండి. చిన్న పిల్లని మెడికల్ ఇష్యూలోంచి బయటికి తీసుకురావడానికని he will be trying for that. It's very nice.
అంటే తండ్రి కూతుర్ల మధ్య ఉన్న బాండింగ్ ఎలా ఉంది?
బాండింగ్, ఆ ఎఫెక్షను, మళ్ళీ బ్యాక్ పాత సినిమాల్లో చూస్తే ఆ ఫ్యామిలీ రోల్ అదంతా అక్కడ కనిపిస్తుంది.
అంతకుముందు ఉన్న వెంకటేష్ సినిమాలకి ఈ సినిమాకి ఎలా ఏమైనా తేడా ఉందా?
అంటే ఇది కొంచెం వాయిలెన్స్ తోటి కూడిన సినిమా అన్నమాట.
వైలెన్స్.
ఇంతకుముందు అంతా కొంచెం మనం ఫ్యామిలీ టైప్, పక్కా ఫ్యామిలీ టైప్ ఉండేది, కొద్దిగా కామెడీ ఉండేది. ఇది కొంచెం అలా కాదు, మాస్ టైప్లో, అంటే కొంచెం వాయిలెన్స్ ఉందన్నమాట. అంటే he has to fight for the life of his daughter. అందుకని అంతవరకు ఆ స్టోరీకి తగ్గట్టుగా వాయిలెన్స్ ఉంది, పర్వాలేదు.
విలన్ యాక్షన్ ఎలా ఉంది మేడం?
విలన్ యాక్షన్ బాగుంది. అతను బాలీవుడ్ యాక్టర్ కదా, అతను అక్కడ ఇక్కడ కొంచెం తెలుగు నేర్చుకుంటూ చేస్తూ డైలాగ్ చెప్పడం అదిను, అంటే విలనిజం ఉంది, ప్లస్ కొంచెం కామెడీ కూడా చేశారు, బాగుంది.
ఓవరాల్గా సినిమా రేటింగ్?
ఓవరాల్గా సినిమా బాగుందండి. 3.5 each out of 5.
Family మెంబర్గా వచ్చి చూడండి.
ఫ్యామిలీ మెంబర్గా చూడొచ్చు, కాకపోతే చిన్న పిల్లలు ఉంటే కొంచెం భయపడతారు వాయిలెన్స్ కని.
ఎంత రేటింగ్ ఇస్తారు మేడం?
3.5 ఇస్తాను 5కి.
మన వెంకటేష్ గారి సినిమా చూసి వస్తున్నా. సైంధవ్ కోనేరు సైకోలా వచ్చారు. సైకోలా వచ్చి సైకోలా ఎక్కేశారు. మాకు మెంటల్ మాస్ అసలు movie. Out and out action sequence. అలాని ఉత్త యాక్షన్ ఉంది ఇంకేం లేదు సినిమాలో అని చెప్పను. కామెడీ ఉంది, ఎమోషన్ ఉంది. ఎమోషన్లో మన వెంకటేష్ గారి గురించి చెప్పక్కర్లే, ఏడిపించేస్తారు. నెవర్ ఎండింగ్ లవ్ స్టోరీ అది. ఇందులో కూడా ఏడిపించడం జరిగింది. మూవీలో ఇది బాగాలేదు అని అయితే ఎక్కడా లేదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా బాగా పడింది. శైలేష్ కొలను గారు చాలా క్రిస్ప్గా తీశారు మూవీని, ల్యాగ్ అనిపించకుండా. వెంకటేష్ గారి సాల్ట్ అండ్ పెప్పర్ లుక్లో అసలు ఎంత బాగున్నారు. చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగిన హీరోని మళ్ళీ ఇలా కంబ్యాక్ ఇస్తూ చూస్తుంటే మాకు మజా వచ్చింది.
Shailesh Kolanu, hats off to you for handling Venkatesh garu so beautifully. అలానే మూవీకి సెకండ్ పార్ట్ కూడా ఉంది. సో ప్రమోషన్స్ ఇంకా గట్టిగా తీసుకొని గట్టి బజ్ క్రియేట్ అయితే సెకండ్ పార్ట్ ఇంకా మంచి బజ్తో ఇంకా బాగా హిట్ అవుతుందని కోరుకుంటున్నాను. సంక్రాంతికి మాత్రం వెంకటేష్ గారు వచ్చారు. ఫ్యామిలీ ఆడియన్స్, మాస్, క్లాస్, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు తేడా లేకుండా ఖచ్చితంగా అందరూ చూసి ఎంజాయ్ చేసే సినిమా. ఆర్య క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. అసలు ఆర్యానే కాదు, ఎక్కడ ఏ క్యారెక్టర్ కూడా ఇది వేస్ట్ అని చెప్పడానికి లేదు. ఆర్య క్యారెక్టర్ చిన్న లెంగ్త్ అయినా కూడా ఆయన ఇంపార్టెన్స్ అనేది ఉంది సినిమాలో. సో చాలా బాగా వర్కౌట్ అయింది. నవాజుద్దీన్కి వెంకటేష్ గారికి ఉండే ఫేస్ ఆఫ్ కూడా కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది. అంత యాక్షన్ సీక్వెన్సెస్లో పంచ్ డైలాగులు వదులుకుంటూ కామిక్ టైమింగ్ అనేది వదిలేరు, అది కూడా చాలా బాగా వర్కౌట్ అయింది.
కలర్ ఒక డైలాగ్ చెప్పనా కాలర్ గురించి?
రే కాలర్ మీద చెయ్యి వేయాలంటే ఆ కాలర్కి ఒక లెక్క ఉంటుందిరా, లెక్క మారుద్దిరా నా కొడక, లెక్క మారుదిరా నా కొడక అంటూ సినిమాను లెక్కలు మార్చి చూపించారు వెంకటేష్ గారు. వింటేజ్ వెంకటేష్ గారు నిలబడ్డారండి సినిమాలో, నిలబడ్డారు, సంక్రాంతికి నిలబడ్డారు.
మ్యూజిక్ ఎలా ఉంది?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగా వర్కౌట్ అయిందండి. నేనైతే ఇన్వాల్వ్ అయ్యి చూడగలిగాను సినిమాని, ఆడియన్స్ని ఇన్వాల్వ్ చేయగలిగారు. ఎమోషనల్ సీన్స్లో ఆకట్టుకున్నారు, యాక్షన్ సీక్వెన్సెస్లో గూస్ బంప్స్ తెప్పించారు. ఈవెన్ ఫీమేల్ లీడ్స్ అందరూ కూడా చాలా బాగా చేశారు.
పాపకి వెంకటేష్కి ఇద్దరు ఎలా ఉంది కెమిస్ట్రీ? అంటే తండ్రి కూతురు
తండ్రిగా వెంకటేష్ గారు చాలా బ్యూటిఫుల్గా చేశారు. ఆల్రెడీ చెయ్యని రోల్ కాదు, దృశ్యంలో తండ్రిలా చేశారు, ఫ్యామిలీని కాపాడుకున్నారు. ఇందులో కూడా పాపని కాపాడుకోవడానికే సినిమా ఇది కూడా. సో వెంకటేష్ గారికి పాపకి వచ్చే ఎమోషనల్ సీన్స్ చాలా బాగా పండేయి, ఏడిపించేశారు సార్ వెంకీ గారు, అంతే.
బాగుంది,
పాప సెంటిమెంట్ ఎలా ఉంది మీకు?
బాగుంది, బాగుంది.
స్టోరీ ఏంటన్నా?
స్టోరీ మొత్తం మెడికల్ మాఫియా గురించి ఉంటుంది. వాళ్ళ పాపకి, వెంకటేష్ వాళ్ళ పాపకి ఒక డిసీజ్తో బాధపడుతుంటుంది. దాని గురించి ఒక వాయిల్ కావాలి, ఇంజెక్షన్ ఇస్తే గానీ బతకదు అనేసి ఉంటుంది సినిమా గురించి. సో అది ఎలా తెచ్చుకుంటారు అండ్ ఈ డ్రగ్స్ని ఇవన్నిటిని ఆపడం ఎలా అనేది మొత్తం మెడికల్ మాఫియా గురించి ఉంటుంది. సో వెంకటేష్ గారి యాక్టింగ్ చాలా బాగుంది. సో చాలా రోజుల తర్వాత వెంకటేష్ ఫ్యాన్స్గా అంటే ఒక యాక్షన్ మూవీ అంటే ఆయన మొత్తం కామెడీ సీన్స్, కామెడీ సినిమాలే తీస్తున్నారు కదా. సో బట్ ఇది కంప్లీట్లీ డిఫరెంట్. సో వెంకటేష్ అని కొంచెం కొత్తగా చూపించారు.
ఫ్యామిలీ సినిమా అని.
చూడవచ్చు, చాలా బాగా చేసింది అండి పాప, చాలా అండి అసలుకి he did extremely well.
పాప యాక్టింగ్ ఎలా ఉంది? నవజోత్ సింగ్
అంటే తెలుగులో నవాజుద్దీన్ గారు ఫస్ట్ మూవీ కదా, so it's a grand welcome movie I believe for him. It's a grand movie, grand welcome movie for him I believe.
Heroine అంటే ఫస్ట్ heroine
Heroine character ఉన్నంత వరకు బాగానే ఉంది. అంటే త్రూ అవుట్ మూవీ ఉంటుంది, ఆమె కూడా బాగుంది.
ఎమోషనల్
ఎమోషనల్ కూడా ఇక తెలిసిందే కదండి, వెంకటేష్ గారు జీవించేస్తారు ఎమోషనల్ సీన్స్లో. సో ఆబ్వియస్లీ బాగుంది.
చాలా బాగుంది. దీంట్లో సయాదుద్దీన్ క్యారెక్టర్ చాలా బాగా చేసినారు. ఈయన విలన్. హీరో వెంకటేష్ గారు అయితే నా భూతో నా భవిష్యత్తు. ఆయన యాక్షన్ సీక్వెన్స్ చేశాడు. గన్ను వాడడం మొదలెడితే నాకంటే బాగా ఎవడు వాడలేడు, మామూలుగా కాదు. ఒక మనిషికి ఒకటే గన్నం, కాల్చడం ఇసిరితప్పుడు, కాల్చడం ఇసిరితప్పుడు, కాల్చడం ఇసిరితప్పుడు అదరగొట్టాడు. ఏడుపు సీన్స్, అబ్బా ఎమోషన్ సీన్స్ భయ్యా. ఆ చిన్న పాప కూతురికి ఒక చిన్న వ్యాధి వస్తుంది. ఆ వ్యాధిని నిర్మూలించుకోవడానికి ఒక చిన్న ఇంజక్షన్ ఉంటుంది, అది 17 కోట్లు. అదే సినిమా. దాన్ని ఎలాగైతే ఈయన చేదెక్కించుకుని ఆ ఇంజక్షన్ తప్పించుకున్నాడు అనేది సినిమా సూపర్. దాంట్లో ఒక పాటలో అయితే మాత్రం లిటరల్లీ ఏడ్చే బయటకు వచ్చాం. వెంకటేష్ గారు మార్క్ అయితే పోలేదు. వెంకటేష్ గారు అభిమానులు అయితే మాత్రం చెప్తున్నా, మనం ఆయన కోసమే రావాలి. ఆయన హైలైట్ సీన్స్, ఆయన యాక్షన్ సీక్వెన్స్ ఎరగొట్టాడు.
సినిమా హైలైట్ సీన్స్ అండి.
ఇప్పటి వరకు మనం గన్న వాడడం ఎవరినైనా చూసాం కదా, ఈయన గన్న వాడిని చూడు, ఒకటే గన్న పేల్చడం ఇసిరేటప్పుడు, పేల్చడం ఇసిరేటప్పుడు, పేల్చడం ఇసిరేటప్పుడు, అబ్బబ్బబ్బా. ఈయన సైకో is back. మళ్ళీ మీరు ఇంకో సినిమా ఆల్రెడీ ఉంది, పార్ట్ 2 కూడా ఉంది. పార్ట్ 2 అని ఇవ్వలేదు, సైకో is back అని ఇచ్చారు అంతే.
అంటే ఘర్షణ తర్వాత మంచి కంబ్యాక్ లాంటి సినిమా ఇది.
అంతే, సూపర్. ఘర్షణ తర్వాత కంబ్యాక్ సినిమా చాలా బాగుంది. అందరూ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చూడండి, ఓకేనా? Bye bye.